ప్రపంచంలో దయ్యాలను ఎక్కువగా నమ్మే కంట్రీస్లో మొదటి కంట్రీ అంటే అందరూ వెంటనే ఇండియా అని చెప్తారు. కానీ నిజానికి ప్రపంచంలో ఎక్కువ హాంటెడ్ హౌస్ కానీ గోస్ట్ స్టోరీస్ కానీ జరిగేది అమెరికాలో. ఏలియన్స్ కూడా అమెరికాలోనే. రీసెంట్గా అక్టోబర్ థర్టీ ఫస్ట్న అక్కడ హ్యాలోవిన్ జరిగింది. అండ్ దానికి ముందు అక్కడ ఒక సర్వే చేశారు. అండ్ ఈ సర్వేలో చాలా విషయాలు బయటపడ్డాయి. అదేంటంటే అమెరికాలో దాదాపు అరవై శాతం మంది ఈ పారానార్మల్ యాక్టివిటీస్ని రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేశారంట. అంటే స్ట్రేంజ్ స్మెల్స్ కానీ, సడన్గా కోల్డ్ ఎయిర్ రావడం, చల్లగాలి కానీ, ర్యాండమ్ వాయిసెస్ ఇలాంటి వాటిని అండ్ దయ్యాలను ఫీల్ అవ్వడం లాంటి వాటిని ఎక్స్పీరియన్స్ చేశారంట. అండ్ ఇది ఇంకా అయిపోలా, దాదాపు సెవెన్ పర్సెంట్ మెంబర్స్కి దయ్యాలతో ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉందంట. అంటే వాళ్ళు దయ్యాలని డైరెక్ట్గా చూడడం కానీ లేదా దయ్యాల వల్ల సఫర్ అవ్వడం కానీ జరిగిందంట. అండ్ ఎక్కడితో అవలా, దాదాపు ఎయిటీన్ పర్సెంట్ మెంబర్స్ ఇంతకుముందు మేము ఒక హాంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళం అని చెప్పారంట. ఇంకా ఫార్టీ త్రీ పర్సెంట్ దయ్యాలు ఉంటాయి అంటే రాక్షసులు ఉంటారని నమ్ముతున్నారు. అండ్ అలాగే థర్టీ ఎయిట్ పర్సెంట్కి దయ్యాలు ఉన్నాయని నమ్మకం ఉందంట. ఇంకా దాదాపు యాభై శాతం ఏమో సూపర్ న్యాచురల్ పవర్స్ ఉండేవాళ్ళు నిజంగా ఉన్నారని నమ్ముతున్నారు. అంటే సూపర్ మ్యాన్ కానీ స్పైడర్ మ్యాన్ లాంటి, అంటే ఇలాగే కాదు కొంచెం ఇలాంటి పవర్స్ ఉండేవాళ్ళు నిజమని నమ్మేవాళ్ళు అనమాట. అలాగే ఫైనల్గా బిల్డప్ బాబాయిలు అంటే తమకే సూపర్ పవర్స్ ఉందని చెప్పుకునేవాళ్ళు దాదాపు ట్వంటీ నైన్ పర్సెంట్ ఉన్నారంట. అండ్ ఇంకొక సిక్స్ పర్సెంట్ మెంబర్స్ ఏమో వ్యాంపైర్స్ అండ్ వాల్వరిన్స్ నిజంగా ఉన్నారని నమ్ముతున్నారంట. వీళ్ళు ఇంకేం నమ్మడం లేదో నాకైతే అర్థం కావడంలా. ఇవన్నీ ఏంటంటే ఒక మీమ్ గుర్తొస్తుంది. మీకు మామూలుగా మనుషులు స్టాంపేడ్ గురించి తెలుసు. ఏదైనా జరిగినప్పుడు మనుషులు ఒకరినొకరు తోసుకుంటారు. అండ్ రీసెంట్గా మనం చాలా ఇన్సిడెంట్స్ చూసాం కూడా. మరి యానిమల్స్ కూడా ఎలాగే బిహేవ్ చేస్తాయా? యానిమల్స్లో కూడా ఈ తొక్కిసలాట జరిగిద్దా? ఎస్. ఎప్పుడైనా అడవి దున్నలు ఒకే చోట ఉన్నప్పుడు అవి ఒక లైన్ని, సింహాన్ని చూసాయంటే అవి వెంటనే ఎటువైపు పడితే అటువైపు పరిగెడతాయి. అండ్ రీసెంట్గా ఈ బిహేవియర్ మెరైన్ యానిమల్స్లో చూసాం. అండ్ అక్కడ మీకు ఒక వీడియో క్లిప్ చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ డాల్ఫిన్స్ స్పీడ్గా వెళ్తున్నాయి. అండ్ దాని మీద ఒకదాని మీద ఒకటి పడుతున్నాయి, ఎలా పడితే అలా వెళ్తున్నాయి. ఇవి ఎందుకు స్పెషల్ అని మీకు డౌట్ రావచ్చు. మామూలుగా డాల్ఫిన్స్ అనేవి ఫుడ్ కోసం పోటీ పడతాయి. అలాంటప్పుడు ఇలా స్టాంపేడ్ జరుగుతుంది. కానీ మనం ఇంతవరకు మ్యాక్సిమం చూసింది అయితే పది డాల్ఫిన్స్ ఒకదానికొకటి పోటీ పడితే వెళ్ళడం. కానీ ఇక్కడ మీకు ఈ వీడియోలో కనిపించేది సెవెన్ థౌజండ్ డాల్ఫిన్స్. అండ్ అది కూడా ఎటు పడితే అటు కాకుండా అన్నీ ఒకే సైడ్ వెళ్తున్నాయి. ఈ వీడియోని క్యాప్చర్ చేసింది డొమినిక్ బైగని అనే ఒక వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్. అండ్ ఆయన చెప్పింది ఏంటంటే దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి, ఇంకా తెలియదు అని చెప్తూ ఉంటారు. అదేంటంటే లైఫ్లో సగం టైం నిద్రలో గడిపేస్తాం అండ్ మిగతా సగం మీనింగ్ఫుల్గా జీవిద్దామని. వినడానికి బాగున్నా సరే నిజానికి ఇది నిజం కాదు. మార్స్ మనుషులకి నెక్స్ట్ గ్రహం. చూడడానికి ఎంత బాగుంటుందో, ఎర్రగా బుజ్జిగా, కానీ అక్కడ కండిషన్స్ మాత్రమే మనకు అస్సలు సూట్ అవ్వవు. మార్స్ మీద యావరేజ్ టెంపరేచర్ దాదాపు minus sixty three degrees. And అలాగే ఎయిర్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. మన స్కైలో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ పైకి వెళ్తే ఎంత లో ప్రెషర్ని ఫీల్ అవుతామో మార్స్ మీద అంతే ఉంటుంది. అండ్ అదొక్కటే కాదు, అక్కడ ఎయిర్లో దాదాపు ninety five percent carbon dioxide and almost no oxygen. And radiation ఎంత ఉంటుందంటే మన భూమి మీద కంటే దాదాపు నాలుగు వందల రెట్లు ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్లానెట్లో మన భూమి మీద బ్రతికే ఏ జంతువు కూడా బ్రతకలేదు.